నమస్కారం, U nine media news స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. Telangana super game changer regional ring road రెండు భాగాలుగా ప్రాజెక్ట్, కేంద్ర ప్రభుత్వం కీలక అప్డేట్. దళిత బంధు స్కీమ్ నిధులు, డిప్యూటీ సీఎం భట్టి కీలక ఆదేశాలు, నిధులు పక్కదారి పడితే ఊరుకోమని హెచ్చరిక. రేపు కలెక్టర్లతో సదస్సు, సీఎం చంద్రబాబు కీలక నిర్ణయం. తెలంగాణను వేడని వానలు, ఈరోజు పలు జిల్లాల్లో వర్షాలు. Telangana super game changer regional ring road project అని ప్రభుత్వ పెద్దలు చెప్తున్నారు. ప్రస్తుతం ఉన్న outer ring road game changer అయితే సగం తెలంగాణను అభివృద్ధి చేసే regional ring road super game changer అని అంటున్నారు. రెండు భాగాలుగా ఈ ప్రాజెక్టును పట్టాలెక్కిస్తున్నారు. ఉత్తర భాగానికి ఇప్పటికే జాతీయ నెంబర్ను కేటాయించారు. మొత్తం మూడు వందల యాభై కిలోమీటర్ల మేర నిర్మించి తలపెట్టిన ఈ ప్రాజెక్ట్ ఉత్తర భాగం నూట అరవై ఒకటి పాయింట్ ఐదు తొమ్మిది కిలోమీటర్లు నిర్మించనున్నారు. రెండో దశలో దక్షిణ భాగం రహదారిని నూట ఎనభై తొమ్మిది పాయింట్ రెండు సున్నా కిలోమీటర్ల మేర నిర్మించనున్నారు. అయితే ట్రిపుల్ ఆర్ నిర్మాణం కోసం త్రైపాక్షిక ఒప్పంద పత్రాల రూపకల్పన కసరత్తు తాజాగా మొదలైంది. గతంలో ఉత్తర భాగం కోసం త్రైపాక్షిక ఒప్పందాన్ని అధికారులు సిద్ధం చేశారు. అయితే తాజా పరిణామాల నేపథ్యంలో ఉత్తర దక్షిణ భాగాలు కలిపి ఒకే ఒప్పందం చేసుకునేందుకు వీలుగా కేంద్ర రహదారుల శాఖ అధికారులు సమాయత్తమవుతున్నారు. రెండు భాగాలు కలిపి ఒప్పంద పత్రాలను రూపొందించే క్రమంలో రెండో భాగమైన దక్షిణ భాగంపై క్షేత్రస్థాయి పరిశీలన చేయాలని కేంద్ర మంత్రిత్వ శాఖ తెలంగాణలోని జాతీయ రహదారుల సంస్థ అధికారులను కోరినట్లు తెలిసింది. గతంతో పోలిస్తే దక్షిణ భాగం విస్తీర్ణం కాస్త పెరిగింది. అయితే ఈ మార్గానికి అధికారికంగా అలైన్మెంట్ను ఇంకా ఖరారు చేయలేదు. షెడ్యూల్డ్ కులాల కమ్యూనిటీకి చెందిన కుటుంబాల ఆర్థిక అభివృద్ధి కోసం గత బీఆర్ఎస్ ప్రభుత్వం దళిత బంధు పథకం అమలు చేసిన సంగతి తెలిసిందే. ఈ పథకం కింద అర్హులైన ఎస్సీ కుటుంబాలకు వారి సొంత వ్యాపారాలు నిర్వహించుకుని ఆర్థికంగా నిలదొక్కునేందుకు గాను పది లక్షల ఆర్థిక సహాయం అందించింది. వారు చిన్న చిన్న వ్యాపారాలు, వ్యవస్థాపక వెంచర్లు ప్రారంభించడానికి ఒక్కో కుటుంబానికి పది లక్షల చొప్పున గ్రాంట్ రూపంలో అందించారు. ఆదాయ ఉత్పత్తి పథకాలను స్థాపించడానికి వంద శాతం గ్రాంట్ సబ్సిడీగా అర్హులైన ఎస్సీ కుటుంబాలకు పది లక్షలు వన్ టైం పెట్టుబడిగా అందించారు. అయితే ఈ పథకం అమల్లో అనేక అవకతవకలు జరిగాయని ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపిస్తోంది. ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ పార్టీ పెద్ద లీడర్లు కుమ్మక్కై నిధులను పక్కదారి పట్టించారనే విమర్శలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక ఆదేశాలు జారీ చేశారు. దళిత బంధు పథకం నిధులు దారి మళ్లితే ఊరుకునేది లేదని స్పష్టం చేశారు. ఖమ్మం జిల్లా చింతకాని మండల కేంద్రంలో దళిత బంధు అమలుపై అధికారులతో ఆయన సమీక్ష నిర్వహించారు. వారం రోజుల్లోగా దారి మళ్లిన నిధులను తిరిగి లబ్ధిదారులకు అప్పగించాలని అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు.
రైతు భరోసా గత ప్రభుత్వం అమలు చేసిన రైతు బంధు పథకం కింద ఐదు సంవత్సరాల్లో ఎనభై వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. దీనిలో అధిక శాతం లబ్ధి అనర్హులకి, సాగులో లేని భూమి యజమానులకి, రియల్ ఎస్టేట్ వ్యాపారులకి అందటం వల్ల నిధులు భారీగా దుర్వినియోగం అయ్యాయి. గత ప్రభుత్వం చేసిన ఈ నిర్వాకం వల్ల ప్రభుత్వ సొమ్ము నిరుపయోగమైంది. గత ప్రభుత్వం వారు రూపొందించుకున్న నియమ నిబంధనలను వారే తుంగలో తొక్కారు. ఇది చాలా శోచనీయం మరియు క్షమించరాని నేరం. మా ప్రభుత్వం అర్హులైన రైతులకు మాత్రమే లబ్ధి చేకూరేలాగా రైతు బంధు పథకం స్థానే రైతు భరోసాను తీసుకొచ్చింది. ఈ పథకం ద్వారా అర్హులైన రైతులకు ఏటా ఎకరానికి పదిహేను వేల రూపాయలు చెల్లించాలన్నది మా ప్రభుత్వ సంకల్పం. దీని అమలుకు విధి విధానాలు చర్చించి నిర్ణయించడానికి ఒక కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేశాం. ఈ కమిటీ పలు జిల్లాల్లో పర్యటించి ఆ ప్రాంత రైతుల్ని, వ్యవసాయ రంగ నిపుణుల్ని, మేధావుల్ని సంప్రదించి వారి అభిప్రాయాలను సేకరించింది. ప్రజాభిప్రాయాలన్నింటినీ క్రోడీకరించి వాటిని గౌరవ సభలో ఉంచి చర్చించి గౌరవ శాసనసభ్యులు అందరి అభిప్రాయాన్ని తీసుకొని అమలు చేయాల్సిన విధి విధానాలపై తగిన నిర్ణయం తీసుకుంటాం. ప్రభుత్వ విధానాలు పారదర్శకంగా ప్రజల భాగస్వామ్యంతో ఖరారు చేయాలి. అంతేకాని నాలుగు గోడల గడిల మధ్యన కాదు అని మా పనితీరుకు రైతు భరోసా విధానం ఒక ఉదాహరణ.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలిసారి కలెక్టర్ల సదస్సును ఆగస్టు ఐదు నిర్వహిస్తున్నారు. అమరావతిలోని సచివాలయంలో జరిగే ఈ సమావేశాన్ని తొలుత రెండు రోజుల పాటు నిర్వహించాలని భావించారు. తాజాగా దీన్ని ఒక్క రోజుకే పరిమితం చేసింది టీడీపీ కూటమి సర్కార్. ఇందుకు సంబంధించిన ఎజెండాను కూడా ఖరారు చేసింది. సోమవారం ఉదయం తొలుత వివిధ శాఖలపై సమీక్ష చేపడతారు. సాయంత్రం కలెక్టర్లు, జిల్లా ఎస్పీలతో శాంతి భద్రతలపై సమీక్ష నిర్వహించి సమావేశాన్ని ముగించనున్నారు. పాలనాపరమైన అంశాలు, విధాన నిర్ణయాలు, సంక్షేమ పథకాల అమలు, ఇసుక, వ్యవసాయం తదితర విభాగాల్లో నెలకొన్న సమస్యలపై ప్రభుత్వానికి స్పష్టత ఉండడంతో కలెక్టర్ల సమావేశంలో తొలుత ప్రాథమిక రంగాలపైనే చర్చించనున్నారు. మొదట వ్యవసాయం, అనుబంధ రంగాలు, అటవీ సంపద, గనులపై చర్చ జరిగేలా ఎజెండా రూపొందించారు. ఆయా అంశాలపై సంబంధిత శాఖల కార్యదర్శులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఇస్తారు. తమ ప్రాధాన్యాలు, లక్ష్యాలను కలెక్టర్లకు వారు వివరించనున్నారు. మధ్యాహ్నం విరామం తర్వాత బడుగు బలహీన వర్గాల సంక్షేమంపై చర్చించనున్నారు. అనంతరం వైద్య ఆరోగ్య శాఖ, సీజనల్ పరిస్థితులు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, విద్యారంగం, మున్సిపల్, సిఆర్డీఏ, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గృహ నిర్మాణం, జలవనరులు, పౌర సరఫరాలు, పరిశ్రమలపై ప్రత్యేకంగా చర్చ. సాయంత్రం రెవెన్యూ శాఖపై చర్చ జరగనుంది. హైదరాబాద్ మహానగరం భౌగోళిక పరిధిని పెంచనున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇదివరకే ప్రకటించారు. ఈ నేపథ్యంలో విపత్తుల నిర్వహణ విభాగం పరిధిని, దాని బాధ్యతలను విస్తరించాలని అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. జీహెచ్ఎంసీ దాని చుట్టూ ఉన్న ఇరవై ఏడు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు మొత్తంగా ఔటర్ రింగ్ రోడ్ వరకు విపత్తుల విభాగం సేవలు అందించేందుకు వ్యవస్థాపరమైన మార్పులు చేయాలని చెప్పారు. విపత్తుల నిర్వహణ విభాగాన్ని ఇక నుంచి Hyderabad disaster response and asset protection agency అని పేరు మార్చాలని నిర్ణయించారు. ఈ నేపథ్యంలో హైడ్రా పరిధిలోకి ముప్పై మూడు గ్రామాలు చేరుస్తూ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ తాజాగా ప్రతిపాదనలు సిద్ధం చేసింది. హైడ్రా పరిధిని ఓఆర్ఆర్ వరకు విస్తరించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం మేరకు మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లు, గ్రామ పంచాయతీలను గుర్తించిన అధికారులు వాటి జాబితాను ప్రభుత్వానికి నివేదించింది. మొత్తం హైడ్రా పరిధి రెండు వేల యాభై మూడు చదరపు కిలోమీటర్లుగా నిర్ణయించారు. అందులో ముప్పై మూడు గ్రామ పంచాయతీలు విస్తీర్ణం మూడు వందల ఎనభై ఆరు పాయింట్ రెండు ఎనిమిది చదరపు కిలోమీటర్లుగా అధికారులు గుర్తించారు. ఈ గ్రామాల్లో లక్షా డెబ్బై రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు మంది నివసిస్తున్నట్లు నివేదికలు వెల్లడించారు. రైతు బజార్లను పటిష్టం చేయాలన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలకు అనుగుణంగా అధికారులు చర్యలు చేపట్టారు. త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం వంద మొబైల్ రైతు బజార్లను ఏర్పాటు చేయనున్నారు. వీటిని రాష్ట్రంలోని ప్రధాన నగరాల్లో ప్రారంభిస్తున్నట్లు ఏపీ రైతు బజార్ల సీఈఓ శేఖర్ బాబు శనివారం వెల్లడించారు. విశాఖపట్నం, రాజమండ్రి, విజయవాడ, తిరుపతి, కర్నూలు వంటి నగరాల్లో అపార్ట్మెంట్లు, గేటెడ్ కమ్యూనిటీ, శివారు కాలనీలో ఉండే ప్రజలకు ఈ రైతు బజార్ సేవలను అందుబాటులో తీసుకెళ్లాలని ప్రతిపాదించారు. ప్రస్తుతం మొబైల్ రైతు బజార్లు గుంటూరు, విజయవాడలో కేవలం పదహారు మాత్రమే ఉన్నాయి. మరో వంద మొబైల్ రైతు బజార్లను ప్రారంభిస్తామని ఆయన చెప్పారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం నూట పదకొండు రైతు బజార్లు ఉండగా సాలూరు, అనపర్తి, అంగర, రాయవరం, బాపట్ల, వేంపల్లి, ప్రొద్దుటూరు, పత్తికొండ, ఆళ్లగడ్డ, వెలుగోడు, ఆత్మకూరు, మదనపల్లిలో కొత్తగా ప్రారంభం కానున్నాయి. వీటి నిర్మాణం పూర్తయిందని త్వరలో ప్రారంభించనున్నామని శేఖర్ బాబు తెలిపారు. అలాగే ప్రతి మున్సిపల్ కేంద్రంలో రైతు బజార్ ఏర్పాటుకు ప్రతిపాదన ఉందని చెప్పారు. కానీ ప్రస్తుతం తొంభై ఎనిమిది మున్సిపాలిటీల్లోని డెబ్బై నాలుగు చోట్లే రైతు బజార్లు ఉన్నాయని వివరించారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఏపీ ప్రజలకు ప్రభుత్వం మూడు శుభవార్తలు చెప్పనున్నట్లు తెలుస్తోంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా సూపర్ సిక్స్ పేరిట ఆరు హామీలు ఇచ్చిన టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వాటి అమలుపై ఫోకస్ పెట్టింది. ఈ క్రమంలోనే ఆగస్టు పదిహేను నుంచి మూడు పథకాలను ఏపీ ప్రభుత్వం అమలు చేయనున్నట్లు ప్రచారం జరుగుతోంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, తల్లికి వందనం పథకం, అన్నా క్యాంటీన్లను ఆగస్టు పదిహేను నుంచి ప్రారంభించనున్నట్లు తెలుస్తోంది. అయితే అన్నా క్యాంటీన్ల ఏర్పాటుపై ఇప్పటికే స్పష్టత ఉంది. ఆగస్టు పదిహేను నుంచి వంద అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తామని ఏపీ ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. ఈ క్రమంలోనే ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఇక వీటితో పాటుగా తల్లికి వందనం, ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం హామీలను కూడా అమలు చేస్తారంటూ వార్తలు వస్తున్నాయి. గత కొన్ని రోజులుగా వివిధ శాఖలపై వరుసగా సమీక్షలు జరుపుతున్న ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఈ పథకాల అమలుపైన దృష్టి పెట్టినట్లు తెలుస్తోంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీ అమలుపై ఇప్పటికే ఎంత ఖర్చు అవుతుందనే దానిపై అధికారులు లెక్కలు తయారు చేశారు. ప్రతి నెల రెండు వందల యాభై కోట్ల వరకు భారం పడొచ్చని అంచనాకొచ్చారు. ఇక పథకం అమలు చేసేందుకు పొరుగున ఉన్న కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో అమలవుతున్న విధానాలను ప్రభుత్వం పరిశీలించనుంది. కాళహస్తిలోని ప్రభుత్వ ఆదేశాల మేరకు తల్లిపాల వారోత్సవాలను శ్రీకాళహస్తిలోని ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ విజయలక్ష్మి ఆధ్వర్యంలో ఏరియా ఆసుపత్రి నందు ఆసుపత్రి డాక్టర్లు తల్లిపాల యొక్క ప్రాముఖ్యతను, తల్లిపాలు బిడ్డకు రోగనిరోధక శక్తిని ఏ విధంగా కలిగిస్తుందో తెలియజేస్తూ గర్భిణీలకు మరియు బాలింతలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ శైలజ మరియు సభ్యులు పాల్గొని గర్భిణీలకు మరియు బాలింతలకు బ్రెడ్లు, పండ్లు, పాలు, చిన్నారులకు బట్టలు పంపిణీ చేశారు. రోటరీ క్లబ్ సభ్యులు మాట్లాడుతూ రోటరీ క్లబ్ సభ్యులు మాట్లాడుతూ రోటరీ క్లబ్ సేవా కార్యక్రమాల్లో భాగంగా ప్రభుత్వం నిర్వహిస్తున్న తల్లిపాల వారోత్సవాలు పురస్కరించుకుని శ్రీకాళహస్తిలోని ప్రభుత్వ ఆసుపత్రి నందు గర్భిణీలకు మరియు బాలింతలకు తమ వంతు సహాయంగా పాలు, పండ్లు, బ్రెడ్లు, చిన్నారులకు బట్టలు పంపిణీ చేశామని, తల్లిపాల యొక్క ఆవశ్యకత, తల్లిపాలు బిడ్డకు పట్టిస్తే ఎటువంటి లాభాలు చేకూరుతాయో తల్లులకు అవగాహన కల్పించామని తెలిపారు.
బరువు పెరగడానికి స- సరిపడా అన్ని అంటే ఫ్యాట్ కాంటెంట్ అంతా ఎక్కువ ఉంటుంది అనమాట. తల్లి పాలు అనేది బిడ్డకి తాగించాలి. ఆ తల్లిపాలు ఆరు నెలల వరకు బిడ్డకి తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. ఇంకెటువంటి చేయడానికి ఉపయోగపడే అన్ని కాంటెంట్స్ అన్ని ఆ తల్లిపాల్లో ఉంటాయి. సో ఆరు నెలల వరకు బిడ్డ ఈ ఆ, నాటు వైద్యం అంటాం కదా, ఆ, ఇదేంటి కారము, వస, గ్రేప్ వాటర్ ఇలాంటి ప్రపంచ తల్లిపాలు వారోత్సవాలు అనేవి జరుపుకుంటాం మనం ప్రతి సంవత్సరం. అలాగే ఈ సంవత్సరం కూడా ఆగస్టు ఫస్ట్ నుంచి ఆగస్టు ఏడో తారీఖు వరకు ప్రపంచ తల్లిపాలు వారోత్సవాలు అనేవి నమస్కారం.
అనకాపల్లి జిల్లా చీడికాడ రావికమతం ప్రాంతాల్లో భారీగా గంజాయిని పట్టుకున్నారు. సుమారు పన్నెండు లక్షల విలువ చేసే రెండు వందల యాభై కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు.
గాంజా పాటుగా మనం మొత్తం అనకాపల్లి డిస్ట్రిక్ట్లో కూడా గాంజా మీద నిఘా పె- ఆ, పెంచడం జరిగింది. సో ఈ ఎఫర్ట్స్ రిజల్ట్గా నిన్న మనకి టూ మేజర్ క్యాచెస్ అయినాయి. చీడికాడ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక వన్ హండ్రెడ్ ఫిఫ్టీ కేజీస్ గాంజా పట్టుకున్నాము. అట్లాగే రావికమతం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ninety six kgs ganja transport చేస్తూ పట్టుకుంటాం జరిగింది. ఆ, చీడికాడలో పట్టుకున్న కేసులో నలుగురు అక్యూజ్ని ఆల్రెడీ అరెస్ట్ చేశాము. ఇంకా ఇద్దరు అబ్స్కాండింగ్ అక్యూజ్ పేర్లు కూడా ఉన్నాయి, వాళ్ళని కూడా తొందరలోనే అరెస్ట్ చేస్తాం. అట్లాగే రావికమతం ఆ, కేసులో కూడా అక్యూజ్ని అరెస్ట్ చేస్తాం జరిగింది. దాంట్లో కూడా లింకేజెస్ మనం ఎస్టాబ్లిష్ చేశాము. ఈ ఆ, చీడికాడ కేసులో అక్యూజ్ అందరూ కూడా ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్కి సంబంధించిన వాళ్ళు. ముగ్గురు పాడేరు మండలం ఆ, ఎక్- నుంచి ఉన్నారు, ఇంకో ఒకళ్ళేమో హుకుంపేట మండలం వాళ్ళు. ఆ, ఇక్కడ రావికమతంలో కట్టిన కేసులో కృష్ణా డిస్ట్రిక్ట్ ఆ, కి సంబంధించిన అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. మన డిస్ట్రిక్ట్లో.
రాష్ట్రమంతా జలకళతో వెలుగోడు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుంచి మద్రాస్ కాలువకు నీటిని విడుదల చేసి ఒక గేటు ద్వారా మద్రాస్ కాలువకు వెయ్యి క్యూసెక్కుల నీటిని ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి విడుదల చేశారు. నంద్యాల, వెలుగోడు, బండి ఆత్మకూరు, సిరివెల్ల, ఆళ్లగడ్డ తదితర మండలాల ప్రాంతాలకు సాగు, త్రాగునీరు అందే అవకాశం ఉంది. నీటి విడుదలతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
పక్కకు.
పక్కకు రా. అనేసాలే.
ఆడ ముందరకు వాడుకో.
బాగున్నప్పుడు ఫోన్ చెప్పిన అంతే. బా బాగానే ఏం చెప్తా బొమ్మని.
ఒక్కటే ఎత్తింది మూడు ఎప్పుడే. అదే అదేలే.
మా ప్రభుత్వం హయాంలో వాలంటీర్ వ్యవస్థ ఉందని మాజీ ఎంపీ మార్గాని భరత్ అన్నారు. వరదలు వంటి విపత్తులు వచ్చినప్పుడు వాళ్ళు చకచకా తమ పరిధిలో ఉన్న కుటుంబాలను శిబిరాలకు చేర్చడంలోనూ సహాయక చర్యలు అందించడంలోనూ ముందుండేవారని చంద్రబాబు వాలంటీర్లను కొనసాగిస్తానని, వారి జీతం పదివేలకు పెంచుతానని హామీ ఇచ్చి ఇప్పుడు వాలంటీర్లను పూర్తిగా పక్కన పెట్టేశారని అన్నారు.
మరి గతంలో వాలంటీర్ సిస్టమ్ ఉండేది. మరి ఆ వాలంటీర్ సిస్టమ్ ఉన్నప్పుడు చకచక చురుగ్గా పిల్లలు పనిచేసేవారు. మరి ఇలాంటి మరి ఘటనలు జరిగినప్పుడు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యేవారు. రెస్పాండ్ అయ్యి ఎక్కడికక్కడ మొత్తము వాళ్ళకి అందరికీ కూడా, బాధితులకి అందరికీ కూడా వీళ్ళే వాలంటీర్ సిస్టమ్ అంతా గొప్పగా పనిచేసిన సందర్భం. మరి ఈ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత వాలంటీర్లకి పదివేల రూపాయలు మరి వాళ్ళకి స్టైఫండ్ కానీ లేకపోతే ఇస్తానని చెప్పి మరి వాళ్ళని ఏ రకంగా తీసేసిన సందర్భాలు, వాలంటీర్ సిస్టమ్నే మొత్తం నిర్మూలన చేసిన సందర్భం. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల మంది పిల్లలు వాలంటీర్ పిల్లల్ని తీసేసిన సందర్భం. మరి ఇది ఎక్కడికి వెళ్ళిపోతా ఉన్నాము? మరి ఇదే చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తా అన్నాడు. మరి వాలంటీర్స్ కూడా పాపం చాలామందికి ఉద్యోగ ఉపాధి లేకపోవడం వలన కదా మరి వాలంటీర్స్ కిందన వస్తూ ఉన్నారు. మరి నిజంగా ఆ రకంగా ఆలోచన చేసినా ఈ వాలంటీర్ సిస్టమ్ని కంటిన్యూ చేయాలి కదా. మరి ఈయనే మాటలు ఇచ్చాడు, ఇదే చంద్రబాబు నాయుడు గారు మరి మాటలు ఇచ్చి వాగ్దానాలు చేసి మరి ఏ రకంగా వాలంటీర్ సిస్టమ్ని పూర్తిగా నిర్వీర్యం చేసిన సందర్భం.
రాష్ట్రమంతా జలకళతో వెలుగోడు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుంచి మద్రాస్ కాలువకు నీటిని విడుదల చేసి ఒక గేటు ద్వారా మద్రాస్ కాలువకు వెయ్యి క్యూసెక్కుల నీటిని ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి విడుదల చేశారు. నంద్యాల, వెలుగోడు, బండి ఆత్మకూరు, సిరివెల్ల, ఆళ్లగడ్డ తదితర మండలాల ప్రాంతాలకు సాగు, త్రాగునీరు అందే అవకాశం ఉంది. నీటి విడుదలతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ముర పక్కకు రా, ఆడ అనేస్తానులే.
ఏ ఆడ ముందరకు వాడుకో.
బాగున్నప్పుడు ఫోన్ చెప్పిన అంతే. బా బాగానప్పుడు ఏం చెప్తా బొమ్మని.
ఒక్కటే ఎత్తింది మూడు ఎప్పుడు. ఆ, అదే అదేలే.
టాలీవుడ్లో the best dancer ఎవరు అంటే రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్ అంటూ చాలామంది ఆన్సర్ ఇస్తారు. కానీ గ్రేస్లో, స్టైల్లో మాత్రం ఆల్ టైమ్ గ్రేటెస్ట్ ఎవరు అంటే మెగాస్టార్ చిరంజీవి అని చెప్పక తప్పదు. ఎందుకంటే చిరు అలా స్టెప్ వేస్తే ఫ్యాన్స్కి ఇలా పూనకాలు రాక తప్పదు. వేసే చిన్న చిన్న మూమెంట్స్లో కూడా అద్భుతమైన గ్రేస్ ఉన్న ఏకైక హీరో చిరంజీవి అన్నదే అందరికీ తెలిసిందే. కానీ ఇటీవల ఓ ఇంటర్వ్యూలో హీరోయిన్ కీర్తి సురేష్ ఇచ్చిన ఆన్సర్ ప్రేక్షకులను అవాక్కయ్యేలా చేసింది. మీ ఫేవరెట్ డాన్సర్ ఎవరు, చిరంజీవి లేదా తలపతి విజయ్ అని యాంకర్ అడిగిన ప్రశ్నకు విజయ్ అంటూ కీర్తి సురేష్ సమాధానమిచ్చింది. దీంతో మెగా ఫ్యాన్ సహా తెలుగు ఆడియన్స్ కీర్తి సురేష్ను ఓ రేంజ్లో ట్రోల్ చేశారు. ఇక తాజాగా విజయ్ the goat సినిమాలో స్పార్క్ సాంగ్ను రిలీజ్ చేయగా ఇందులో తలపతి స్టెప్పులు చూసి మెగా ఫ్యాన్స్ తెగ నవ్వుకుంటున్నారు. ఈ పాట రిలీజ్ అయ్యాక కీర్తి సురేష్ విజయ్ని కలిపి తెగ ట్రోల్ చేస్తున్నారు. నిజానికి విజయ్ మంచి డాన్సరే, కానీ చిరంజీవి కంటే మంచి డాన్సర్ అన్నది మాత్రమే ఇక్కడ సమస్య. ఎందుకంటే తలపతి స్టెప్పులను తమిళ తంబీలు తెగ ఎంజాయ్ చేస్తారు, అది వేరే విషయం, వాళ్ళ ఇష్టం. కానీ కీర్తి సురేష్ తెలుగులో కూడా క్రేజున్న నటి కావడంతో ఆమె చెప్పిన ఆన్సర్ మన వాళ్ళకి అస్సలు నచ్చలేదు. ఇక గోడ్ సినిమాలో స్పార్క్ పాటకి విజయ్ వేసిన డాన్స్ ఆయన ఫ్యాన్స్కే చాలా మందికి నచ్చలేదు. కావాలని విజయ్ని ట్రోల్ చేయడానికి ఇలాంటి స్టెప్పులు కంపోజ్ చేశారేమో అంటూ మెగా ఫ్యాన్స్ సెటైర్లు వేస్తున్నారు. వీటిని డిఫెండ్ చేసుకోవడానికి కూడా విజయ్ అభిమానులకు కుదరడం లేదు. ఎందుకంటే తాజా సాంగ్లో విజయ్ స్టెప్పులు అలా ఉన్నాయంటూ మెగా ఫ్యాన్స్ అంటున్నారు. తెలంగాణలో నేడు కూడా వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు వెల్లడించారు. అల్పపీడన ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో నేడు వర్షాలు కురుస్తాయన్నారు. దక్షిణాది రాష్ట్రాల్లో రుతుపవనాలు చాలా యాక్టివ్గా ఉన్నాయని, తెలుగు రాష్ట్రాలపై కూడా ద్రోణి ప్రభావం ఉందన్నారు. గుజరాత్, కేరళ దగ్గర కూడా మరో ద్రోణి కొనసాగుతుందని చెప్పారు. వీటి ప్రభావంతో తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్లోనూ నేడు రేపు వర్షాలు కురుస్తాయని అన్నారు. ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో మేఘాలు కమ్ముకుని ఉంటాయన్నారు. అయితే కొంచెం వేడి, బుక్కపోత కూడా ఉండే ఛాన్స్ ఉందన్నారు. సాయంత్రం నాలుగు తర్వాత పశ్చిమ తెలంగాణలో జల్లులతో కూడిన వర్షం మొదలవుతుందని వెల్లడించారు. ప్రధానంగా సిరిసిల్ల, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, మంచిర్యాల, కొత్తగూడెం, కామారెడ్డి, సిద్దిపేట, మెదక్, భూపాలపల్లి, ములుగు జిల్లాలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలకు ఛాన్స్ ఉందన్నారు. ఈ మేరకు ఆయా జిల్లాలకు అధికారులు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.